హాయ్ అండి, అందరికీ నమస్కారం. దొండకాయ వెల్లుల్లి కారం చేశానండి. ఇది రైస్లోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel. First అయితే నేను దొండకాయల్ని పొడవుగా కట్ చేసేసుకుని ఆయిల్లో వేసి పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గించుకుంటున్నాను. అదే పక్కన ఇంకో ప్యాన్ పెట్టేసుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ధనియాలు, 2 ఆనియన్స్ని కట్ చేసేసుకొని వేసుకున్నాను. కొంచెం ఇంగువ, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం మిర్చి మిరపకాయలు వాడుకోవచ్చండి. లేదా నేను స్పైసీనెస్ తక్కువ తింటాను కాబట్టి నేను మిర్చి పౌడర్ వేసాను. దీన్ని మంచిగా ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టి కాయలు ఉడికిన తర్వాత అందులో వేసి బాగా కాయలకి మసాలా అంతా పట్టించేసి దగ్గరకు వచ్చాక కొత్తిమీరతో గార్నిష్ చేసి తినేయడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి ట్రై చేయండి. Thanks for watching.